కమలవాసిని మమ్ము గన్న తల్లి, నీ భక్తవరులంత నిజమైన బాంధవుల్. నీ కటాక్షము మాకనేకధనము, నీ కీర్తనలు మాకు లోక ప్రపంచంబు. నీ సహాయము మాకు నిత్య సుఖము, నీ మంత్రమే మాకు నిష్కలంకపు విద్య. నీ పద ధ్యానంబు నిత్య జపము, తోయజాతాక్ష నీ పాద తులసిదళము. రోగముల కౌషధము బ్రహ్మ రుద్ర వినుత, భూషణ వికాస శ్రీధర్మ పురనివాస. దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ ప్రేమ సుధార్ణవ నీలిమేఘశ్యామ, నీవు మా తండ్రివి. కమలవాసిని కంజనేత్రి ప్రకృతి మాతయైన శ్రీ మహాలక్ష్మి మాకు కన్నతల్లి. నీ భక్తకోటి మాకు బంధుకోటి.